సో ఇక్కడ మనం చూసినట్లయితే లగ్నం కర్కాట లగ్నం అయింది. సో ఇక్కడ ఏ లగ్నంకైనా సరే పంచమ దశమాధిపతి ఒక్కరే అయితే వీళ్ళు నచ్చింది చేస్తుంటారనమాట. అంటే పంచమ దశమాధిపతి అయిన కుజుడు ఇక్కడ లగ్నంలో కూర్చున్నా, లేదా పంచమ దశమాధిపతి ఏ లగ్నానికైనా సరే పంచమ దశమాధిపతి అయిన ఒక్కడే అయితే అప్పుడు వీరు నచ్చింది చేస్తుంటారన్నమాట. అనగా పంచమ దశమాధిపతి లగ్నంలో ఉన్న లేదా సప్తమ స్థానంలో ఉన్న ఈ విధంగా అన్నమాట. సో ఒకవేళ లగ్నాధిపతి ఈ ఎవరైతే ఉంటారో పంచమ దశమాధిపతి నక్షత్రంలో ఉన్నా కూడా వీరు నచ్చింది చేస్తుంటారనమాట. ఒకవేళ పంచమ దశమాధిపతి నక్షత్రంలో లగ్నం పడ్డా కూడా వీళ్ళు నచ్చింది చేస్తుంటారు. ఇక్కడ మీరు చూసినట్లయితే పంచమ దశమాధిపతి ఒకవేళ ఇక్కడ ఉన్నట్లయితే, ఇక్కడ లగ్నంలో ఉన్నట్లయితే వీరు నచ్చింది చేస్తారు, కానీ కొద్దిగా డౌన్ ఫ్లో ఉంటుంది. ఎందుకంటే నీచంలో ఉంటాడు కాబట్టి, కుజుడికి ఇది నీచ స్థానం కాబట్టి ఇక్కడ కొద్దిగా వీళ్ళు కొద్దిగా నచ్చింది చేయడం అనేది కొద్దిగా ప్రాబ్లం అనేది వస్తుంటుంది అనమాట. ఆటంకాలు అనేది వస్తుంటాయి. ఈ విధంగా మనం గమనించవచ్చు. అలాగే మిగతా గ్రహాల స్థితిగతులను కూడా చూడాలన్నమాట. లగ్నము ఏ నక్షత్రంలో పడింది, లగ్నాధిపతి స్థితిని కూడా మనం చూడాలి. స్వక్షేత్రంలో ఉన్నాడా, ఉచ్చక్షేత్రంలో ఉన్నాడా, మిత్రక్షేత్రంలో ఉన్నాడా, శత్రుక్షేత్రంలో ఉన్నాడా, ఈ విధంగా గ్రహస్థితులను కూడా చూడాలి. అలాగే గురు దృష్టి, శని దృష్టి ఇవి కూడా చూడాలన్నమాట. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.